మీరు ఏమనుకోకండి, మీకు ఏదో బోధించాలో మీకేదో చెప్పాలనో నేను సాహసం చేయట్లేదు. మీ మీద ఉన్న ప్రేమ చేత కొన్ని విషయాలు చెప్తున్నాను. త్రీణ్యేవ వ్యసనాన్యత్ర కామజాని భవంత్యుత మిథ్యావాక్యం పరమకం తస్మాత్ గురుతరావుభౌ పరదారాభిగమనం వినా వైరంచ రౌద్రత. రామ, కామము వలన మూడు రకములైన దోషములు ఏర్పడతాయి మనసుకి. అందులో మొట్టమొదటిది ఏది అంటే అసత్యం చెప్పడం. ఏదో కోరిక ఉంటుంది, ఆ కోరిక తీర్చుకోవడానికి అసత్యం చెప్తూ ఉంటాడు. మొదటి తప్పేది అంటే అసత్యాన్ని పలుకుతూ ఉండడం. అది చాలా చాలా దారుణమైనటువంటి పాపాన్ని ఇచ్చి తేజస్సుని క్షయం చేసేస్తుంటుంది. మొదటిది అసత్యం చెప్పడం. దీనికన్నా ప్రమాదకరమైనది పరుల యొక్క భార్యని కోరుకోవడం. అంతకన్నా దారుణమైనది ఏ దోషము చెయ్యనటువంటి వాళ్ళ మీద వైరం పెట్టుకుని వాళ్ళ యందు హింసతో ప్రవర్తించి వాళ్ళని చంపడం. మిథ్యావాక్యం నతే భూతం న భవిష్యతి రాఘవ. రామ, మీరు ఇతపూర్వం ఎప్పుడూ అసత్యం చెప్పలేదు, రాబోయే కాలంలో కూడా మీరు అసత్యం చెప్పరు. ఎందుకనంటే మీకు సత్యమునందు ఎంత ప్రీతి ఉన్నదో నాకు తెలుసు. అరణ్యవాసంలో భరతుడితోనూ జాబాలితో మాట్లాడుతూ అంటాడు కదా, సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రిత సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు. సత్యమే లక్ష్మీ నివాస స్థానము. ఎక్కడ సత్యం మాట్లాడే వాళ్ళు ఉంటారో అక్కడ లక్ష్మి ఉంటుంది, అక్కడ సంతోషం ఉంటుంది, అక్కడ సంతృప్తి ఉంటుంది. కాబట్టి ఆ సత్యమే పద్మాశ్రిత సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం, సత్యమును ఆశ్రయించి సమస్తము ఉన్నాయంటాడు. కాబట్టి మీరు రాబోయే కాలంలో కూడా అసత్యమును పలకరు. కుతోభిలాషణం స్త్రీణాం పరేషాం ధర్మనాశనం. ఏదైతే మనిషికి అత్యంత ప్రమాదకరమో అటువంటి పరుల యొక్క భార్య యందు అనురక్తి నీ యందు అస్సలు లేదు. ధర్మాన్ని నశింపచేసేటటువంటి పరదార యందు అనురక్తి అన్న దోషము మీ యందు కనపడనే కనపడదు. ఇక మిగిలిపోయిన మూడవ దోషం ఏమిటి? కామజనితమైంది. ఇతరుల యందు నిష్కారణంగా పగబూని కక్ష పెట్టుకొని హింస చేసి, లేదా వాళ్ళు ఏమీ చేయకపోయినా వాళ్ళని సంహరించడం. పగ పెట్టుకున్నా కక్ష పెట్టుకున్నా పెట్టుకోకపోయినా వాళ్ళు ఏ హింస చేయకపోయినా వాళ్ళని చంపుతూ ఉండడం, ఇది మూడోది. ఇది మరీ ప్రమాదకరం. తృతీయం యదిదం రౌద్రం పరప్రాణాభిహింసనం నిర్వైరం క్రియతే మోహాత్ యచ్చితే సముపస్థితం. రామ, నేను మిమ్మల్ని పరిశీలిస్తున్నాను, మీకు ఇప్పుడు ఈ మూడో దోషం వచ్చింది.
మొదటి రెండు దోషాలు మీలో లేవు. మీరు అసత్యవాక్యం పలకరు, మీకు పరదార యందు అనురక్తి లేదు, రాదు. అసత్యం ఇప్పుడు మాట్లాడరు, మాట్లాడలేదు, ఇకపైన మాట్లాడరు. కానీ ఏ కక్ష మీ మీద పెట్టుకోకపోయినా మీరు మాత్రం నిష్కారణంగా హింస చెయ్యాలన్న కోరిక మీలో ఇప్పుడు మూడవ దోషం ప్రవేశించింది. నేను ఎందుకంటున్నానంటే, ఋషులు మీ దగ్గరికి వచ్చేమని అడిగారు? రాక్షస సంహారం చేయమని అడిగారు. మీరేం చేశారు? వెంటనే ప్రతిజ్ఞ చేశారు. చేసి తప్పకుండా రాక్షస సంహారం చేస్తాను అన్నారు. ఇప్పుడు మీరు ప్రతిజ్ఞ చేశారు కాబట్టి ఏం చేస్తారు? తప్పకుండా రాక్షస సంహారం చేసి తీరుతారు. ఇప్పుడు మనం దండకారణ్యంలోకి వెడితే దండకారణ్యం అంతా రాక్షసులకు నిలయం. వాళ్ళు కనపడతారు. కనపడితే మీరేం చేస్తారు? నేను ఋషులకు వరం ఇచ్చాను, వీళ్ళు ఉంటే వాళ్ళని పాడు చేస్తారని మీరు వాళ్ళని సంహరిస్తారు. మీకు వాళ్ళకి ఏ వైరం ఉంది? రాక్షసులు మీకేం అపకారం చేశారు? మీకే అపకారం చేయలేదు. మీకు ఏ అపకారం చెయ్యకపోయినా మీరు వాళ్ళని హింసించడానికి సిద్ధపడుతున్నారు. ఇది దోషం కదా, కామజనిత మూడవ దోషం. ఇప్పుడు మీ ఎందు వచ్చింది కదా ప్రతిజ్ఞ చేత. అందుకని మీరు అసలు దండకారణ్యంలోకి వెళ్ళడానికి వీలు లేదు. రామ, నేను మీకు ఒక చిన్న విషయాన్ని ప్రతిపాదిస్తాను. పూర్వం ఒక ముని చాలా గొప్ప తపస్సు చేస్తున్నాడు. ఈ తపస్సు ఎలా పాడి చేద్దామని ఆలోచించాడు ఇంద్రుడు. ఆయన దగ్గర బోల్డ్ అన్న ఆలోచనలు ఉంటాయి కాబట్టి ఆయన ఏం చేశాడంటే, ఒక రోజున ఒక భటుడి వేషం వేసుకొని చాలా ఆర్తితో పరిగెడుతున్న వాడిలా వచ్చి మెరిసిపోతున్న ఒక కత్తిని ఆ మునికి ఇచ్చి, అయ్యా నేను చాలా ముఖ్యమైన పని మీద పెడుతున్నాను, ఈ కత్తి మీ దగ్గర న్యాసంగా ఉంచండి, అంటే భద్రంగా ఉంచండి, మళ్ళీ వచ్చి తీసుకుంటానని వెళ్ళిపోయాడు ఇంద్రుడు. ఈయన పాపం ఏదో కత్తి ఇచ్చాడు ఎందుకో అని చెప్పి ఆ కత్తి తీసుకుని అట్లాగేనన్నాడు, ఏదో వచ్చేస్తాడనుకున్నాడు. ఈ కత్తి దగ్గర జాగ్రత్తగా ఉంచుకోకపోతే మాట ఇచ్చాడు, మళ్ళీ ఆయన వచ్చి అడిగినప్పుడు తిరిగి ఇచ్చేయాలి కదా అని ఆ కత్తి మీద చెయ్యి వేసుకుని తపస్సు మొదలెట్టాడు. కత్తికి ఓ లక్షణం ఉంది, దానికి రజోగుణం. అందుకని మెల్లిగా కత్తి మీద చెయ్యి వేయడం, కత్తిని మెల్లిగా ముట్టుకుని అటు ఇటు తిప్పడం, దాన్ని పదును చూడడం, దాన్ని చేత్తో పట్టుకోవడం, దాన్ని అలా తిప్పడం ఇలా తిప్పడం, దాన్ని పెట్టి అది కొట్టడం ఇది కొట్టడం, కొమ్మ మీద కొట్టడం, ఆకులు కొట్టడం మొదలెట్టాడు. ఆ కత్తి చేత్తో పట్టుకుని అరణ్యంలోకి వెళ్ళేవాడు సమిధలు అవి తెచ్చుకోవడానికి. ఆ వెళ్ళిన వాడు మెల్లిగా కత్తి పెట్టి దాన్ని దీన్ని చంపడం అలవాటు చేసుకున్నాడు. అలవాటు చేసుకున్నవాడు హింసా ప్రవృత్తికి అలవాటు పడి దారి దొంగతనాలు హత్యలు మొదలుపెట్టి సర్వనాశనం అయిపోయి పతనమైపోయాడు.
ఒక్క కత్తెట్టుకున్నందుకు రామా ఒక ముని పాడైపోయాడు. మీరు ధనస్సు బాణం కత్తి మూడు కూడా పెట్టుకుని అక్కర్లేని ప్రతిజ్ఞ చేసేశారు. కాబట్టి ఇప్పుడు ఎంత ప్రమాదం. దానికి తోడు దండకారణ్యంలోకి వెడితే మీకు బాగా అవకాశం ఎంత బాగా కలుగుతుందంటే మంట పక్కకి ఎండుకర్రలు వేసినట్టు ఉంటుంది. మంట పక్కనే ఎండుకర్రలు వేశారనుకోండి, నాలిక చాపి అగ్నిహోత్రుడు అంటించేసి కాల్చేస్తాడు. మీకు అంత బాగా అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ అంతా రాక్షసులే. ప్రతిజ్ఞ పేరు చెప్పి మీరు వాళ్ళని చంపడం మొదలెడతారు, వైరం ప్రబలిపోతుంది. ఎందుకు వచ్చిందంటారు? కాబట్టి అసలు ఇది వద్దే వద్దు. పైగా స్నేహాచ్చ బహుమానాచ్చ స్మరయేత్వాం నశిక్షయే. నేను మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలని ఈ మాట అంటలేదు సుమా, నేను కేవలంగా మీ మీద ఉన్నటువంటి ప్రేమతో మాత్రమే ఈ మాట చెప్తున్నాను. కాబట్టి ఇది మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి అని ఆవిడ ఒక మాట అంది. మీరు ధనస్సు ఎప్పుడూ పట్టుకుని మీకు వ్యక్తిగత వైరం ఉన్నా లేకపోయినా బలహీనుల్ని రక్షించడానికి ఇతర ప్రాణిని చంపడం అన్నది ఎప్పుడు చేయాలి? ఒక క్షత్రియుడుగా చెయ్యాలి. క్షత్రియుడుగా క్షాత్రధర్మం ఎప్పుడు? మీరు సింహాసనం మీద కూర్చుని పరిపాలన చేసినప్పుడు. అది ఇప్పుడు 14 ఏళ్ళు అయిపోయి వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత అరణ్యవాసం పూర్తయిపోయి మీరు సింహాసనం మీద కూర్చున్న తర్వాత రాజుగా క్షాత్రధర్మాన్ని అవలంబించండి. అప్పుడు ఎవరైనా బలహీనుణ్ణి ఒక బలవంతుడు బాధ పెడితే మీకు ఏ కక్షా కార్పణ్యం లేకపోయినా ఆయన్ని రక్షించాలి. కాబట్టి అప్పుడు మీరు ధనస్సు బాణం కత్తి ఇటువంటి వాడండి. అంతేగాని ఇప్పుడు ఇక్కడ మీరు ఎందుకు వచ్చారు? వానప్రస్థంగా వచ్చారు. వచ్చి మునిధర్మాన్ని అవలంబించవలసిన మీకు ధనస్సు బాణాలు కత్తి రాక్షసులు యుద్ధాలు ఇవన్నీ ఎందుకంటారు? కాబట్టి వద్దు అని అంది. అని ఆవిడంది, నకదంచన సాకార్య గృహీత ధనుషాత్వయ బుద్ధిర్వైరం వినా హంతుం రాక్షసాన్ దండకాశ్రితాన్ అపరాధం వినా హంతుం లోకాం వీరణకామయే. ఒక్కొక్కరు ఒక్కొక్క చోట స్థావరాన్ని ఏర్పరచుకుని ఉంటూ ఉంటారు. అది లోకంలో సహజం. ఒక రకమైనటువంటి వ్యక్తులందరూ ఓ చోట ఉంటారు, ఓ సంస్థలో పనిచేసే ఉద్యోగులందరూ ఓ చోట ఉండొచ్చు. అట్లా రాక్షసులందరూ దండకారణ్యంలో ఉంటారు. ఇప్పుడు మీరు దండకారణ్యంలో కడితే వాళ్ళని చంపుతారు. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళున్న చోటికి మీరు వెళ్ళి వాళ్ళని చంపడం ఎందుకు అంటే మీరు మీ ప్రతిజ్ఞ అంటారు. అసలు ఈ గొడవే లేకుండా ఉండాలంటే మీరు ప్రతిజ్ఞ చేసేసానంటున్నారు కాబట్టి అసలు దండకారణ్యానికి వెళ్ళొద్దు. మనం వెళ్ళకుండా ఏ గొడవ లేదుగా. పైగా క్షత్రియాణం హి శూరాణం స్వధర్మ నిరతాత్మనాం, మీ స్వధర్మం క్షత్రియుడుగా రక్షించడం అన్నది మీరు సింహాసనం మీద కూర్చుంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు అసలు ఈ హింస? ఎందుకు ఈ రాక్షస సంహారం? వద్దు అందావిడ. అంటే పైగా అంది, ఎప్పుడు పట్టుకోవలసినది అప్పుడు పట్టుకుంటేనే ధర్మం. ధర్మం ఎప్పుడూ ఒక్కలా ఉండదు, ధర్మం నిరంతరం మారిపోతూ ఉంటుంది. ఒక్కొక్క క్షణంలో ఒక్కొక్కటి ధర్మం అవుతుంది. ప్రాతకాలంలో ఈశ్వరారాధన ధర్మం, పగటి వేళ ధనార్జన ధర్మం, మళ్ళీ ప్రదోషంలో ఈశ్వర సేవ ధర్మం, రాత్రి విశ్రాంతి భోగం ధర్మం. ధర్మం మారిపోతోంది కాలంలో, దేశంలో ధర్మం మారిపోతోంది. నువ్వు స్వగృహేని సంకల్పం చెప్తే పూజ ఒకలా చెయ్యాలి, కాదు వసతి గృహే నేను ఎక్కడో ఏదో ఊరొచ్చాను ఏదో చోట ఉన్నాను అంటే సంభవిద్భి ద్రవ్యై సంభవిద్భి ఉపచారై. ఆఖరికి నీ దగ్గర భగవన్మూర్తి లేకపోతే సూర్యనారాయణమూర్తిని చూస్తూ మానసిక ఉపచారాలు ఇంట్లో చేసేవి చేసేసి చేసే పూజలో పదో వంతు పూజ చేసినా అంగీకారయోగ్యమే. నువ్వు స్వగృహేని చెప్పి నీ సొంత ఇల్లు అయితే చేయవలసిందే పూజ, జాగ్రత్తగా చేయాలి. కాబట్టి మారలా, దేశాన్ని బట్టి మారింది. కాబట్టి మీరు ఇప్పుడు ఏ ధర్మం పట్టుకోవాలో అది పట్టుకోండి. మీరు మునిగా వేషం కట్టారు కాబట్టి మునిగానే బ్రతకండి. ధర్మాదర్థ ప్రభవతి, ధర్మాత్ ప్రభవే సుఖం, ధర్మేణ లభతే సర్వం, ధర్మసారమిదం జగత్. ఎవడు ధర్మాన్ని బాగా పట్టుకున్నాడో వాడికే సరి అయిన అర్థము లభిస్తుంది, భోగ సంపత్తి. దాని వలననే సుఖము కలుగుతుంది, దాని వలననే సర్వము కలుగుతుంది. కాబట్టి అసలు నిజానికి ఈ జగత్తే ధర్మసారం. ఎవడు ధర్మమును పాటించాడో వాడికి సమస్తము కలుగుతుంది. అయినా రామా, నీకు నేను ధర్మం చెప్పనా? సాహసం కదూ. మీకు నేను చెప్పగలిగిన దానిని కాను, కానీ మీ మీద ప్రేమతో చెప్పాను. మీ బుద్ధితో విచారించండి, మీ తమ్ముడితో సంప్రదించండి, ఏది బాగుంటుందంటే అట్లా చేయండి అన్న. అంటే రాముడు అన్నాడు, నువ్వు చాలా హితకరమైనటువంటి మాట, మంచి మాట, నా అభివృద్ధిని క్షేమాన్ని కోరి చెప్పావు. కానీ నేను కూడా చెప్తాను విను. నువ్వేం చెప్పావు? క్షాత్రధర్మం అని ఒకటి ఉంది, అది మీరు అయోధ్యకి వెళ్ళాక పాటిద్దురు గాని అన్నావు. క్షాత్రధర్మము నాకు ఎప్పుడు వచ్చింది? నా పుట్టుక చేత వచ్చింది. నేను పుట్టడం నా ప్రమేయం, నా నిర్ణయం కాదు. నేను ఒక చోట పుట్టడం ఈశ్వరుని యొక్క శాసనం. నేను క్షత్రియుడిగా పుట్టాను కాబట్టి క్షత్రియ ధర్మం ఏమిటి? ఎక్కడెక్కడ ఎవరు ఆర్తితో బాధతో ఉండి వచ్చి రక్షించమని అడిగినా వారిని రక్షించడం ధర్మం. ఇప్పుడు అది అయోధ్యకి వెళ్ళాకే పాటించాలి, అరణ్యంలో ఉండగా పాటించకూడదు అన్న నియమం ఎలా అన్వయం అవుతుంది?
నేను అలా రక్షించకపోతే ధర్మ విరుద్ధం అవుతుంది. పైగా నా అంత నేనుగా నిష్కారణంగా ప్రతిజ్ఞ చేయలేదు. మునులు వచ్చి నన్ను శరణు వేడారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యోగక్షేమాలకి భంగం లేదు కదా అని అడగాలి. వాళ్ళు వచ్చి రామ నువ్వు మమ్మల్ని రక్షించు అని అడిగారు. నేను క్షత్రియుడనై రాజకుమారుడనై నేను మిమ్మల్ని రక్షిస్తాను అని అనకపోతే నా ధర్మం ఎట్లా నిలబడుతుంది? కాబట్టి నేను ప్రతిజ్ఞ చేశాను. పైగా నాకు చాలా సిగ్గుపడవలసినటువంటి సందర్భం ఒకటి జరిగింది సీత. ఒక రాజకుమారుడిగా నేను అరణ్యంలోకి ప్రవేశించగానే చిత్రకూటం దగ్గర నుంచి ఋషుల్ని చూస్తున్నాను కదా, అక్కడే ఋషులు చెప్పారు కదా ఇక్కడ ఖరుడు ఇబ్బంది పెడుతున్నాడు, వేరొక వనంలోకి వెళ్ళిపోతున్నామని. అప్పుడు నేను కదా అడగాలి వాళ్ళని, మీకు ఇబ్బంది ఎందుకు వస్తోంది, నేను మిమ్మల్ని రక్షిస్తాను, వాళ్ళు ఎవరు, నేను సంహరిస్తాననాలి. నేను అనలేదు. వాళ్ళు మళ్ళీ నన్ను వచ్చి ఇంతమంది ఇన్ని ఆశ్రమాల నుంచి వచ్చి అడిగారు, శవాల కుప్పలు చూపించారు. అయినా కూడా నేను కదలకుండా ప్రతిజ్ఞ చేయకుండా ఉండనా? నేను అసలు వాళ్ళు వచ్చి అడిగినందుకు హ్రీరేషాహి మమాతులా చాలా సిగ్గుపడిపోయాను సీత. కాబట్టి సంసృత్య నచ పశ్యామి సంసృత్య చ న శక్ష్యామి జీవమానః ప్రతిశ్రవం మునినామన్యథా కర్తుం సత్యమిష్టం హి మే సదా. నేను బ్రతికుండగా ఒకసారి నేను ఆలోచించి నిర్ణయం తీసుకుని ధర్మ విరుద్ధం కాదు అని ఒక ప్రతిజ్ఞ చేసిన తరువాత ఆ ప్రతిజ్ఞని వదిలిపెట్టేయడం అన్న మాట లేనే లేదు. అది ఆవేశంతో చేసినది కాదు, నేను బాగా ఆలోచించి చేసినటువంటి నిర్ణయం. అప్యహం జీవితం జహ్వాం త్వాం వాసీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య బ్రాహ్మణేభ్యో విశేషతః. అందున మునులు, ఋషులు, బ్రాహ్మణులు తమని తాము రక్షించుకోకుండా తపస్సు చేసుకుంటున్న వాళ్ళు, లోకమును ఇబ్బంది పెట్టని వాళ్ళు, వాళ్ళు వచ్చి నన్ను రక్షించమని అడిగితే రక్షిస్తానని ప్రతిజ్ఞ చేసి నేను మాట తప్పను. దాని వలన నేనేమైనా సంక్లిష్ట పరిస్థితిలోకి వెళ్ళవలసి వస్తే సీత నిన్ను వదిలేసుకుంటాను. జరగబోయే మాట వచ్చేసింది. జరగబోయేటటువంటి పరిణామం ఏదుందో అది రాముడి నోటి వెంట వచ్చేసింది. ఇప్పుడు రాముడు రాక్షస సంహారం చేసుకుంటూ పెడతాడు, ఖరదూషణాదుల జోలికి ఎడతాడు. అది శూర్పణఖ రావణుడికి చెప్తుంది. రావణుడు సీతాపహరణం చేస్తాడు. సీతమ్మని పోగొట్టుకున్నాడుగా.
కాబట్టి అప్యహం జీవితం జహ్వాం, అంత గొప్పగాను యుద్ధం చేశాడుగా, నా జీవితమే పోయినా, నిన్నే వదులుకోవలసి వచ్చిన, లక్ష్మణుణ్ణే వదులుకోవలసి వచ్చిన, మరి యుద్ధంలో బ్రహ్మాస్త్రానికి దెబ్బతిని లక్ష్మణుడు పడిపోయాడు, మరణించాడు అనుకున్నారు. హనుమ మృత సంజీవని తీసుకొచ్చారు కాబట్టి బ్రతికారు. కాబట్టి నతు ప్రతిజ్ఞాం సంసృత్య, ఒకసారి నేను మాట అన్నానంటే అంతే, రామో దీర్ణాభిభాషతే, నేను నా ప్రతిజ్ఞకి కట్టుబడతా, రాక్షస సంహారం చెయ్యవలసిందే. బ్రాహ్మణేభ్యో విశేషతః, అందులో ఋషులు బ్రాహ్మణులకి ఇచ్చిన మాట విషయంలో తిరుగే లేదు అన్నాడు. సీతమ్మంది చాలా సంతోషం, అట్లాగే మీ ప్రతిజ్ఞ మీద నిలబడండి. రాముడు అన్నాడు, ఏదైనా కూడా నా మీద ప్రీతి లేకపోతే, నేను క్షేమంగా ఉండాలని నువ్వు కోరుకోకపోతే, నువ్వు నా గురించి ఆలోచించి నాకు చెప్పవలసిన అవసరం లేదు. నా గురించి ఇంత తాపత్రయపడవలసిన అవసరం పత్నివి నీకు తప్పెవరికి ఉంది? సీత, నువ్వు నాకు ప్రాణముల కన్నా ప్రియమైన దానివి, కాబట్టి నువ్వు చెప్పినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను అన్నాడు. ఈ ఘట్టం ఎందుకు జరిగింది? సీతమ్మ ఎందుకంది మాట? తెలీదా సీతమ్మకి రాముని యొక్క హృదయం? తెలిసుండి ఎందుకు అడిగింది? ఆ మాటకు వస్తే నిజానికి రామాయణంలో రాముడు నరుడు, అందుకని రాముడికి భవిష్యత్తు తెలిసే అవకాశం ఉండకూడదు. నరుడిగా ఉంటే తప్ప రావణ సంహారం అవ్వదు. సీతమ్మ అయోనిజ దేవకాంత, ఆవిడికి ఎందుకు తెలియదు? ఆవిడికి తెలియాలి, తెలుస్తుంది కూడా. ఆవిడ తెలుసుకోవాలనుకుంటే తెలుసుకుంటుంది. ఎందుకనంటే సుందరకాండలో ఆవిడ ఒక మాట అంది, నేను తలుచుకుంటే నిన్ను బూది కుప్పని చేసేస్తాను, రాముడు రావాలని వదిలేస్తున్నానంది. అటువంటిది రాముణ్ణి ఎందుకు నిరుత్సాహపరిచింది అంటే, నిజానికి ఆవిడ నిరుత్సాహపరచలేదు. బాగా ప్రతిజ్ఞ చేయిస్తే, ఇంకొక మాట నేను వాదన చేసి ప్రతిజ్ఞ చేయిస్తే బాగా జ్ఞాపకం ఉండిపోయి మనసులో ఒకటికి రెండు మాటలు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఇక వెనక్కి తగ్గడు. ఈ అవతార ప్రయోజనం అక్కడ పూర్తవుతుంది. కోటాను కోట్ల మంది రాక్షసుల్ని చీల్చి చెండాడేస్తాడు.